నన్ను ప్రకటించినప్పుడు నటరాజన్ లాజరస్ అని ప్రకటించారు నా అసలు పేరు పుదుక్కోడు నటరాజన్ సుబ్రహ్మణ్య శర్మ నేను మీతో తెలుగులో మాట్లాడుతున్నాను కానీ నేను తెలుగువాణ్ణి కాదు నాది అసలు ఈ కాదు తెలంగాణ అంతకంటే కాదు నాది కేరళ రాష్ట్రం పాలఘాట్ అన్నటువంటి ఒక జిల్లాలో పుదుక్కోడు అన్నటువంటి ఒక గ్రామానికి చెందిన అయ్యర్ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాను మా నాన్నగారి పేరు నటరాజన్ గారు ఆయన కాకినాడలో యాభై మూడు సంవత్సరాలుగా శబరిమలే తీసుకెళ్తున్నటువంటి ఒక అయ్యప్ప గురుస్వామి అలాంటి ఒక మంచి భక్తి కలిగిన కుటుంబంలో నేను జన్మించాను మా అమ్మగారి పేరు రాజ్యలక్ష్మి మా అమ్మకి చాలా భక్తి ఎక్కువ పూనకాలు ఎక్కువ అలాంటి భక్తి కలిగిన కుటుంబంలో నేను పుట్టాను మా పెద్దనాన్నగారి పేరు పరమేశ్వరన్ మా పెద్దనాన్నగారు అబ్బాయి ఇక్కడే ఈ హైదరాబాద్లోనే ఉన్నారు ఆయన పేరు డాక్టర్ పీపీ సేతుబాబు ఈజ్ ఎ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ నవ్ ఈజ్ వర్కింగ్ ఫర్ సాయివాణి ఆయన నా అన్నయ్య నేను అంటున్నాను అలాంటి ఒక భక్తి కలిగిన కుటుంబంలో నేను జన్మించాను ప్రిల్లారా మేము ఐదుగురు సంతానం నా అన్నయ్య నా అక్క నా రెండో అన్నయ్య నేను కవల పిల్లలం వాడి పేరు రాముడు నా పేరు లక్ష్మణ్ నాకు ఒక తమ్ముడు ఉన్నాడు వాడు ఈ హైదరాబాద్ రాజేంద్ర నగర్లో ఉంటాడు నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ వివరాలు ఒక వ్యక్తిని క్రీస్తు దర్శిస్తే వారి జీవితాలు ఎంత అత్యున్నతంగా మార్చబడతాయో దానికి ఒక సాక్ష్యం అంతే ఎందుకంటే సత్య అన్వేషణలో నిజరక్షకుడైన యశు తెలుసుకోగలిగాను నాకు వేరొక విధమైనటువంటి సాక్ష్యము లేదు కానీ నిజమైనటువంటి మార్గాన్ని తెలుసుకోవడానికి చేస్తున్న తాపత్రయములు పడుతున్న ప్రయత్నాలలో ది నిజదేవుడైన నన్ను దర్శించడం జరిగింది పిల్లలు నేను ఇలాంటి వేదికల మీద ఎన్నో అయ్యప్ప స్వామి భజనలు చేశాను నేను మండపాలు కట్టడంలో తిట్ట ఈ ప్రాంతానికి కూడా వచ్చి నేను ఎన్నోసార్లు భజనలు పాల్పొందాను ఇప్పుడు అవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఆ అయ్యప్ప స్వామి అంతా అయిపోయిన తర్వాత చివరిలో ఒక మంత్రాన్ని ప్రత్యేకంగా చెప్తారు అది మంత్రం కాదు ఒక విజ్ఞాపన ప్రార్థన అదేంటంటే అరుంజుం మరియామలం తెరుంజం తెరియామలం నాంగళు చెయ్య ఎల్లా పావంగళై పొరుత్తు కాం సత్యమాన పొన్ను పదినెట్టాంబడిలు వసిక్యం అని మలయాళంలో అంటారు అయితే దానికి ఉన్న అర్థం చెబుతున్నాను అరుంజుం మరియామలం అర్థంగా కాక అనాలోచితంగా తెరింజం తెరియామలం తెలిసి తెలియక చెయ్య ఎలా పాపం గే మేము చేస్తున్న ప్రతి పాపం నుంచి పొరుత్తు కాంతి రక్షిక్కు కాచి కాపాడి రక్షించుదేవా అని అర్థం రక్షకుడు ఎవరో తెలియదు కానీ పాపము నుంచి తప్పించబడాలనే ప్రయత్నం మానవ భక్తి జీవితంలో చాలా ఉంది సత్య అన్వేషణ మొదలైంది ఎలాగో చెప్తున్నాను ఎవరిని కించపరచట్లేదు దయచేసి ఎవరు తప్పుగా అర్థం చేసుకోకండి నేను చాలా మంచి భక్తి చేశానండి మా కాకినాడలో బాలా త్రిపసుందరి గుడిలో ధర్మకర్తల్లో నేను ఒక పూజారులకి సమస్తం అందించే నేను నేనొక్కని అలాంటి మంచి భక్తిలో ఉన్న నేను నవరాత్రి వచ్చినప్పుడు మా మా ఇంట్లో చాలా గంభీరంగా జరుగుతుంది నవరాత్రి ఉంటే మేము కేరళలో ఉంటాం లేదంటే మా ఇంట్లో చాలా గొప్పగా చేస్తారు తొమ్మిది రోజులు కూడా మా అమ్మ మీద అమ్మవారు ఉంటుందని అందరూ మా అమ్మ దగ్గరికి వస్తారు ఆ కుంకంతో కొన్ని కిలోల కుంకంతో పూజ చేస్తారు ఇవన్నీ శుభ్రం చేసి మా కాకినాడలో పిండాల చెరువు అందా చెరువులో కలిపే ఆ పని నాది ఎందుకంటే నాకు భక్తి ఎక్కువ ఒకరోజు ఇలాగే ఈ పుష్పాలు ఈ కుంకం అంతా తీస్తూ ఉంటే ఆ కుంకానికి కొన్న ఒక సహజ లక్షణం ఏంటంటే ఇప్పటికైనా మీరైనా ఎవరైనా కుంకం కొన్ని పక్కన పెట్టు రెండు రోజుల తర్వాత చూస్తే అందులో పురుగు ఉంటుంది ఆటోమేటిక్ ఒక సైంటిఫిక్ రీజన్ అది ఆ పురుగు పుట్టేస్తుంది ఆటోమేటిక్గా అలాగ పురుగు పుట్టి అక్కడున్నటువంటి పీఠంలో ఉన్న ఒక దేవుడి పట్టంలోకి దూరి దేవుడి పట్టాన్ని కొరికేసింది నాకు ఆశ్చర్యంగా ఉంది కొన్ని ఏళ్లుగా మనం ఆరాధన చేస్తున్న దేవుణ్ణి ఒక పురుగు అలా కొరికేస్తుంది అక్కడ మొదలైందండి అమ్మాని ఏక వేస్తే మా అమ్మ అర్జెంట్కి వచ్చింది ఎరా అంటే పురుగు దేవుడిని కొరికేసింది అన్నాను నెత్తి మీద కొట్టింది మా అమ్మ తీ ఆ పటం అంది ఆ పటాన్ని తీసేసి వెనకాల ఉన్న మేకులు తీసేసి ఆ పేపర్ని పక్కన పెట్టేసి మా అమ్మంది నువ్వు బజార్ వెళ్ళి ఇలాంటి పటమే ఒకటి కొనుక్కురా అంది మళ్ళీ లేచి బజార్లో దేవుడు దొరుకుతాడా మళ్ళీ కొట్టింది ఈ తన్నుల దండం కంటే నోరు మూసుకొని వెళ్ళడం మంచిదని బయలుదేరుతున్న మా అమ్మ నా చేతిలో ఐదు రూపాయలు పెట్టింది ఐదు రూపాయలతో కొనేకు ఏ రెండున్నరకు మూడు రూపాయలకు బేరం ఆడింది ఎవరిని అసలు ఒక ఒక ఆలోచన పుట్టాలి కదా భగవంతుడి దగ్గరికి రావడానికి ఒక మార్గం తేడావ్వాలి కదా నాకు ఎప్పుడైతే ఈ ఆలోచన వచ్చిందో ఇంక మా అమ్మ దగ్గర అడగడం మానేసింది ఎందుకంటే ఊరికే తన్నులు దండం కంటే కూడా వెళ్ళి వెళ్ళి తీసుకొచ్చానండి ఆ పటం తీసుకొచ్చిన తర్వాత ఈ తీసేసిన ఫ్రేమ్ లోకి ఆ కొత్తది పెట్టాం ఈ దాన్ని ఏం చేయమంటామన్నాను సింపుల్గా పాడే అంది అసలు అక్కడ నాలో చాలా మార్పు వచ్చేసిందని ఇన్నేళ్లుగా పూజలు చేస్తూ ఒక పురుగు ముట్టిందని ఇది దేవుడికి వచ్చి బేరమాడి తెచ్చింది దేవుడు దేవుడు దేవుడంటే ఖచ్చితంగా కనబడాలి దేవుడంటే ఖచ్చితంగా మాట్లాడే దేవుడై ఉండాలి ఇదే సత్యాన్వేషణ నేను ఏ దేవుణ్ణి నేను తక్కువ చేయలేదు ఏ నేను అంటున్నాను ఇప్పటికే అంటాను నేను ఆ రోజుల్లో చేసిన మంచి భక్తే ఇంత మంచి రక్షకుడిని నాకు దొరికేటట్టు చేసింది ఆశ్చర్యం ఏంటంటే ఇంక అక్కడి నుంచి సత్యాన్వేషణ మొదలైంది మా ఊరిలో మెక్లారన్ గ్రౌండ్స్ అని ఉంది అక్కడ క్రైస్తవ మీటింగ్లు జరిగేవి ప్రతి శుక్రవారం మేము బాలి వసుందరి గుడికి వెళ్ళిపోతాం ఒకరోజు అందరూ వెళ్ళిపోతూ ఉంటే ఈ మీటింగుల్లో ఏదో ఉందని నేను అందులోకి వెళ్ళాను కానీ మాకు నేర్పించబడిన దాని ప్రకారం మేము వాళ్ళని ముట్టకూడదు దూరంగా చేతులు కట్టుకొని వెంటన్నాను ఎందుకని వాళ్ళని ముట్టుకుంటే మళ్ళీ వెళ్ళి స్నానం చేయడం ప్రాసెస్ అని ఈ లోపల అక్కడ ఉన్న బోధకుడు మాట్లాడుతున్నాడు నిన్ను కాపాడే దేవుడు కొనుకడు నిద్రపోడు ఈరోజు దేవుడు నిద్రపోడండి ఆశ్చర్యం ఏంటంటే నాకు ఆశ్చర్యం అయిపోయింది ఎందుకని నేనే మా దేవుడిని పీట మీద పడుకోబెట్టి పొద్దున్నే నేనే లేపాలి ఇది నవ్వులాటగా చెప్పట్లే దానికి ఒక పాట మళ్ళీని మేలుకో గురు ఇది నన్ను విచిత్రంగా అనిపించింది ఇంకొక మాట ఏంటంటే అది నన్ను స్పందింపజేసింది ఏంటంటే నీ కొరకు రక్తం ఇచ్చిన దేవుడు ఇట్ వాజ్ రియల్లీ టచ్ టు మై హార్ట్ నేను ఆరాధిస్తున్న ఏ దేవుడు కూడా నా కొరకు చచ్చిపోయని నేను చదవలేదు వినలేదు అలాంటి మంత్రం కూడా నేను గ్రహించలే నేను అంటున్నాను వాక్యము వెల్లడే తోడనే నిజంగా వెలుగు నీలోకి రావాలంటే వాక్యాన్ని వినాలి ఇంకక్కడి నుంచి నా దృష్టి నా దిశ మారింది ఐ స్టార్టెడ్ గోయింగ్ టు చర్చ్ మా ఇంటికి వెనకాల చర్చ్కి వెళ్ళడం మొదలెట్టాను ఇంకందరూ ఆమె చూసి ఆ బ్రాహ్మల అబ్బాయిచ్చి కూర్చుంటున్నాడు ఆ గురు గారు అబ్బాయి అబ్బాయిచ్చి కూర్చుంటున్నారు అని నన్ను అంటున్నా నాకు సిగ్గులేదు ఎందుకంటే సత్యం తెలుసుకోవాలనుకున్నప్పుడు పోతాం కదా ఈ లోపల ఆ సహవాసం వాళ్ళు నాకు ఈ బైబిల్ ఇచ్చారు దీనికి నాకు ఒకే వయసు ప్రభువులో ఆ బైబిల్ ఎప్పుడైతే చదవడం మొదలుపెట్టానో అర్థం అవ్వట్లేదు బైబిల్ చదివిన వెంటనే ఏమర్థం అవుద్ది అర్థం అవట్లా అయినా చదువుతున్నాను ప్రార్థన అనేది కొంచెం కొంచెం నేర్చుకున్నాను ఈ లోపల జంధ్యాల పౌర్ణమి వచ్చింది జంధ్యాల పౌర్ణమి వస్తే ఖచ్చితంగా జన్యం మార్చుకోవాలి పూర్ణలు అంటాం మేము మా నాన్నగారు మా పెద్దన్నయ్య నా చిన్నయ్య మా తమ్ముడు ఎవరికి వాళ్ళు పట్టుబట్టలు కట్టుకొని రెడీగా ఉన్నారు అనుకోని సందర్భంలో ఒక మాస్టరు ఒక బ్రాహ్మణ మాస్టరే మీ జంధ్యం ఏంటంటే అంతలా ఉంది నాది ఏదో మూడు పోగులే ఉందంటే పెళ్ళైతే వేస్తారు లేరా ఇంకొక ఆరు పోగులు అని అలా పట్టుకుంటే తెగిపోయింది నా దగ్గర జన్మ వేసేసుకుంటావా అన్నాడు ఆయన వద్దిరండి తెగిన కాడికి దిగినట్టే ఉంచండి అన్న నేను అది ఎందుకు తెగిందో తర్వాత తెలుసు మీరు నాలో బహుగా నిమిత్తము దానికి కానీ తీగలు కత్తిరింపబడతాయని అలాగే కత్తిరించబడిపోయిందని తర్వాత తెలుసు మొత్తానికి ఊడిపోయింది ఇప్పుడేమో జండియా పౌర్ణమికి మార్చుకోవాలంటే ఏమి ఉండాలి అది లేదు ఎప్పుడైతే మా నాన్నగారికి చెప్పడానికి నాకు భయం వేసిందో మా అమ్మ మేము అరవాళ్ళం అన్నాను కదండి ఈ తొమ్మిది గజాలు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారికి కట్టుకుంటుంది మా చీరలు అలా కట్టుకొని నా దగ్గరకు వస్తుంది ఎంగడా నోడు పోనల్ అని అడుగుతుంది ఇల్లేమ్మా అన్నాను మా నాన్నతో వెళ్ళి చెప్పేసింది అంతే మా నాన్నగారు చాలా ఆవేశంగా వచ్చి నా గోప మీద కొట్టేశారు నా సొరుగులో ఉన్న ఈ బైబిల్ని తీసి విసిరేసి నన్ను మెడ పట్టుకుని బయటకి దోశారు అంటే తోసేయడం అంటే అంత ఎత్తు నుంచి కింద మెట్ల వరకు కింద పడ్డాను ఇవన్నీ వదిలిపెట్టేసి నువ్వు వస్తే ఇంట్లోకి రా లేదంటే గెట్ లాస్ట్ ఆ సమయంలో అప్పటికే నేను కొంచెం ఉద్యోగం చేస్తున్నాను డబ్బులు సంపాదిస్తున్నాను కొత్త రోషం ఉంది సరే ఈ బైబుల్ని హత్తుకొని ఏ మెట్లారని స్కూల్లో విన్నానో అక్కడే ఇందు వర్షం పట్టేసింది ఆ వర్షానికి ఆ మెట్ల కింద కూర్చున్నాను పిల్లలు ఇది వాస్తవం నాకు నిజం నేను అక్కడ ఉంటూ ఉండగా నేను చేసిన భక్తి అంతా గుర్తొచ్చి ఇంకా చివరికి సమయం అయిపోతుంది ఒకటి ఆకలేసేస్తుంది ఇంట్లోంచి తొయ్యబడ్డానని బాధ ఉంది అప్పుడు వెంటనే నా నోట్లోంచి వచ్చిన ఒకే ఒక అరుపు ఏంటంటే ప్రభువాన్ని గట్టిగా అరిచేసానండి మీకు ఇది ఆశ్చర్యం పిల్లరా నాకు నిజం కొన్ని లక్షల కాంతి నా ముందుకు వచ్చేసిందండి ఆ కాంతిలో నుంచి రెండు చేతులు ఇలాగా చాచిన చేతులతో నీవు వెతుకుతున్న దేవుడును నేను ఈ రోజు నుంచి నువ్వు నా బిడ్డ వన్నాడంతే దేవునికి స్తోత్రం కలిగి ఆ దివ్య మంగళ స్వరూపాన్ని చూసిన నేను వెళ్ళకిలా పడిపోయానండి ఐదు నిమిషాల తర్వాత లేచాను సువార్త ఒకటి పన్నెండు అని క్లియర్గా నేను ఎన్నో దర్శనాలు చూస్తున్నాను ఇప్పుడు అప్పుడు కూడా అదే వచ్చింది మేఘాలతో ముద్దలు పెట్టినట్టుగా కనపడితే తనని ఎందరు అంగీకరించారు వారందరికీ అనగా తన నామందు విశ్వాసం ఉంచి వారందరికీ ఆయన పిల్లల ఆయన అధికారం ఇచ్చాడు ఆ అధికారంతో తిరిగి ఇంటికి వెళ్ళిపోయాను నన్ను ఇంట్లోకి చేర్చుకోకూడదు అన్నారుగా మా నాన్న మా అక్కకి అప్పుడప్పుడు డబ్బులు ఇస్తుంటాను అది అన్ని వెనక నుంచి వచ్చారు అన్నం పెడతాను నేను అన్నం తలుతే ఎందుకంటే ఇప్పుడు నేను దేవుని అయ్యాను లోపలికి వెళ్ళి నా కంచం ఎవడు ముట్టుకోరు నా బట్టలు నావన్నీ సపరేట్గా ఉంటాయి గబగబ వెళ్ళా వర్షంలో తడిచిన బట్టలు మార్చుకున్నాను శుభ్రపరిచా అన్నం పెట్టుకున్నాను నా కంచంలో తింటుంటే మా నాన్నగారికి తెలిసిపోయింది ఆయన వచ్చేసి అనుకుంటూ సీరియస్గా వచ్చాను నేను కూడా అంతే సీరియస్లో లేచాను ఏ అన్నా నేను పాపం ఆయన మరణించేంత వరకు నా దగ్గర ఉన్నారు ఏదో ఒక రోజు నా చేతుల మీద కానీ బాప్తం తీసుకుంటానన్నారు నేనంటు హార్ట్ అటాక్ వచ్చింది పాపం నేనంట నన్ను పిల్లల తృణీకరింపబడిన నన్ను దేవుడు తన బిడ్డగా చేసుకున్నాడు అండి త్రోసివేయబడిన నన్ను దేవుడు తన బిడ్డగా చేసుకున్నాడు నేనంటన్నాను దీనికి పెద్ద ప్రాసెస్ ఏం లేదు యథార్థమైన హృదయంతో అడిగితే నిన్ను కూడా దర్శించే సమర్థుడు నాయసయ్య ఓన్లీ ద థింగ్ ప్లెయిన్ హార్ట్ మీరు అడిగి చూడండి ఎస్ నాకు కావాలని నా జీవితంలో జరిగిన చిన్న ఉదంతం టెన్త్ క్లాస్ చదువుతున్నాను ఎగ్జామ్స్ రాస్తున్నాను ఎగ్జామ్స్ ముందు చదువుతుండగా మా నాన్నగారు అన్నారు ఒరే మీ ఇద్దరు ఖచ్చితంగా టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలన్నారు మా నాన్న దగ్గర తనులు తినడం కంటే కూడా టెన్త్ పాస్ అయిపోవడం ఈజీ మాకు ఒక సిస్టర్ ఉందండి మా మా నాన్నగారి చెల్లెలు మా అత్త డాక్టర్ పీపీ రాజమ్మ ఏ గైనిక్ డాక్టర్ ఇప్పటికీ ఈ ఎన్టీ రామారావు ఆరోగ్య పథకంలో డాక్టర్గా ఉన్నారు ఆవిడకు ఒక మంచి మిత్రురాలు ఈ లాజర్స్ గారి లాగా గుణ ఆవిడ పేరు షీజ్ ఎ క్రిస్టియన్ బ్యాప్టిస్ట్ చర్చ్ విశ్వాసి ఆవిడ రోజు మా ఇంటికి వచ్చేది ఈవిడేమో రాజక్కాండం అలవాటు ఆవిడ గుణక్కాండం అలవాటు ఒక రోజు ఆ గుణక్కని అడిగిన అక్క మీ ప్రభు అడిగినా చేస్తాడంట కదా నా టెన్త్ క్లాస్ పాస్ అయ్యేటట్టు అడగవా అన్న ఆవిడంది నేను అడిగితే కాదురా నువ్వు అడగరా అంది నాకు చేతగాదక్క అంటే నేను నేర్పిస్తానుగా ఏసు రక్తం జయం ఏసు రక్తం జయం అంటే పరీక్ష పాస్ అయిపోతానని చెప్పింది ఇంకా పుస్తకాలన్నీ ముందు పెట్టుకొని అందరి ముందు అంటే మా ఫ్రెండ్స్ ముందు వాళ్ళందరి ముందు కంబైండ్ స్టడీ అండి వ్యక్తం చేయడం పరీక్ష పాస్ అవ్వాలి అని మొదలెట్టేవాడిని ఈ లోపల మా నాన్నగారు అన్నారు ఒక రోజు చూసి వరే మీ ఇద్దరు పరీక్ష పాస్ అయితే అన్నవరం తీసుకెళ్లి గుండె చేయిస్తాను నాకు మాకు అన్నవరం వెళ్ళడం అంటే చాలా ఇష్టం ఎందుకంటే అక్కడ మంచి గౌరవ మర్యాదలు పైగా ప్రసాదం బాగుంటుంది ఇన్ని గొడవలు ఉన్నాయి అయితే మనకి ఆడపిల్లల ఫ్రెండ్స్ ఎక్కువ వాళ్ళతో సినిమా ప్రోగ్రామ్ టెన్త్ అయిపోయిన తర్వాత వాళ్ళ ముందు గుండె వేసుకు ఫీలింగ్ ఎక్కువ అందుకని గుణక్కనడిగిన గుణక్క గుండు తప్పడానికి ఏదైనా ప్రార్థన ఉంటుందా అంటే ఉంటాయండి డబ్బులను బట్టి ప్రార్థనలు అదే అలవాటు మీద అడిగితే దీనిప్పుడు అదే ప్రార్థన ఏందది ఇంకప్పుడు మొదలు పెట్టేవాడి అండి ఏ సురక్తు పరిష్భాసే సురక్తుంజం గుండు తప్పాలి అనేవాడిని నాకు అదే బాణి అలవాటు లక్ష్మీశ్వర సముద్ర రాజధాని హంస్యంగ దామేశ్వర అన్నట్టుగా ఇలాంటి ప్రార్థన ఎవరైనా వింటాడా ఇలాంటి ప్రార్థనలకు ఎవరైనా సమాధానం చెప్తారా లోకంలో ఏ దేవుడు చెబుతాడో తెలియదు కానీ నా యేసు దేవుడు చెప్తాడు దేవునికి స్తోత్రం ఆశ్చర్యం ఏంటంటే టెన్త్ క్లాస్ రిజల్ట్ వచ్చేసాయి నేను పరీక్ష పాస్ అయిపోయాను నేను పరీక్ష పాస్ అయిపోతే ప్రమాదం ఏంటి నా దేవుడు గుండు కూడా తప్పించేశాడు ఎలాగో తెలుసా అండి నాకు కవల సోదరుడు పరీక్ష పోయింది వెంటనే మా నాన్నగారు అన్నారు రే ఆడి ముందు నువ్వు గుండేసు తిరిగితే ఫీల్ అవుతాడు నువ్వు మానే నువ్వు మానే బండంటి రక్తం నువ్వు ఏ స్థితిలో చెప్పిన అర్థం చేసుకుని క్రీస్తు ఇక్కడ ఉన్నాడు నమ్మితే స్తోత్రం చెప్పు ఓన్లీ ద థింగ్ మనం ఆయనతో చెప్పుకుందాం మన పరిస్థితి ఆయనతో చెప్పుదాం మనకు ఉన్నటువంటి కూడా తీర్చగలిగే మార్చగలిగే దేవుడు ఇక్కడ ఉన్నాడు నువ్వు దీని గురించి నీ మనసుని అర్పిస్తే చాలు నాన్న నీ హృదయాన్ని అర్పిస్తే చాలు నాన్న ఆయన కోరుకునేది ఒకటి చెడిపోయిన పడిపోయిన ఈ పాడు బ్రతుకుల్ని కోరుకుంటున్నాడు నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు కాకినాడలో పిఎస్ఆర్ జ్యువెలర్స్ వాడు తన కార్ వేసుకుని వైజాగ్ నుంచి వస్తున్న కార్య ఆడి ఆడికారు ఆపాడు నన్ను వెంటనే మురిసిపోయాడు రేపు సుబ్రహ్మణ్యం బాగున్నావా అని పలకరించాడు రారా టీ అవుదాం అని ఇద్దరం టీ తాగుతున్నాం అప్పుడు వాడు నన్ను ఒక ప్రశ్న అడిగాడు ఒరే ఆ భక్తిలో నువ్వు బాగా తెలుసు నాకు ఎక్కడ చూసినా నువ్వే ఉండేవాడు ప్రతి భజనలో నువ్వే ఉండేవాడివి ఇప్పుడు కూడా ఎక్కడ చూసినా నీ ముఖమేరా ఎన్ని పోస్టర్లు కనపడుతున్నాయి ఆ దేవుడికి దేవుడికి తేడా ఏదైనా ఉందా అని అడిగాడు ఆడు చాలా మంచి ప్రశ్న నేను అన్నాను ఒకటేరా తేడా ఆ దేవుడి దగ్గరికి మనం వెళ్ళాలి ఈ దేవుడు మన దగ్గరికి వచ్చేస్తాడు జక్కయ్య దగ్గరికే వచ్చేసాడు వచ్చి ఒకటే మాట అంటున్నాడు త్వరగా కిందికి దిగరా నాకు ఇది చాలా ఇష్టమైన మాట త్వరగానే ఎందుకని ఉంటాడు రేపేమి సంభవించును నీ జీవితం అయిపోయే లోపల తెలుసుకో రెండోది ఏంటో తెలుసా నాకు అన్నీ తెలిసి నాకు ఎవరు చెప్పక్కర్లేదు అనుకుంటా కాలము నీ కాలం ఇప్పుడు నీ చేతిలోనే ఉంది మిత్రమా అందుకని ఇంగ్లీష్లో అన్నారు టైమ్ అండ్ టైడ్ వెయిట్ ఫర్ కొరకు ఆగదండి కాలము కెరటం నీ కాలం అయిపోయే లోపులో లోక రక్షకుడైన క్రీస్తుని తెలుసుకోమిత్ర మన ఫైన్ డే ఈ కాలం అయిపోతుంది ఈ కాలం అయిపోతుంది మూడోది ఏంటంటే యవనం అది యవనస్తులకి చెప్పే మాట వన్స్ ఇఫ్ యూ లూజ్ యువర్ ఐడెంటిటీ వెన్ యువర్ ఐంగ్ యూన్ ఎవర్ గెట్ బ్యాక్ కనుక ఇది పూర్తి అయిపోయే లోపల నీ జీవితాన్ని ప్రభుకి ఇవ్వడానికి ఇష్టపడతావా మీలో కొంతమంది ఆలోచన చేయండి ప్రభు ఎందుకు వచ్చాడో నేను చెప్పాను నీ ఆత్మను పరిపూర్ణంగా పవిత్రంగా మార్చి పరలోకంలో ఉన్నటువంటి తండ్రి స్థానంలో నేను నిలబెట్టడానికే మా నాన్నగారు చచ్చిపోయినప్పుడు పిల్లరా నేనే కార్యక్రమాన్ని అన్నీ చేయించాను నేనే దగ్గరుండి కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి మా నాన్నకి అంత సంస్కారం చేయించాను తగలబెట్టేయడానికి కట్టెల మీద పడుకోబెట్టినప్పుడు కట్టుకున్న మొలతాడు వేసుకున్న జంధ్యం కూడా రెండూ కత్తిరించేశారండి ఆయన బ్రాహ్మణత్వం పోయింది మగతనం పోయింది నిర్వీర్యమైనటువంటి ఒక దేహంతో ఆయన వెళ్ళిపోయాడండి ఈరోజు మనం కూడా వెళ్ళిపోతాం ఆలోచన చే వెళ్లే లోపల నీ ఆత్మకి నువ్వు ప్రభుని పరిచయం చేసుకో ఆ మార్గంలోనికిరా మృత్యోర్మ అమృతంగామయ్యాన్ని నిత్య జీవాన్ని అనుగ్రహించే ప్రభు దగ్గరికి మిమ్మల్ని రమ్మని ఆహ్వానిస్తున్నాను